కిరణ్.
ప్రశాంతన్న గురుతమ్మ ప్రశాంతన్న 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 గురుతునే రామక కారుని గురుతించుకో.
కేసీఆర్ ఆశయాల అడుగులేసెను, సంక్షేమ పథకాలను అమలు చేసెను, బాల్కొండ అభివృద్ధి దేవన్నడు నాయక.
పేదింటి గడపల్లో వెలుగులై మెరిసినావు, వేదనలు తీర్చేటి బంధువై వెలిగినావు. ప్రేమకు
మరి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి మరి పోయిన నెల రోజుల క్రితమే మరి మన గ్రామంలోని గ్రామ పంచాయతీతో పాటు అన్ని గ్రామాల కుల సంఘాలకు నిధులిచ్చి మరి రోడ్డు మరి గ్రామంలోని వాడవాళ్ళ సీసీ రోడ్డు చేసి మన గ్రామాన్ని మరి ప్రశాంత్ రెడ్డి గారికి మరి గ్రామం నాగాపూర్ గ్రామం తరపున మరి గ్రామ ప్రజల తరపున స్వాగతం సుస్వాగతం పలుకుతూ మరి ఈనాటి మన గ్రామానికి
నా దైవ సమానులు అన్నగారు శ్రీ వేముల ప్రశాంత్ రెడ్డి అన్నగారికి మన నాగపూర్ గ్రామ ప్రజలందరి తరపున అన్న స్వాగతం సుస్వాగతం అన్న మీకు.
ఈరోజు మొన్ననే శంకుస్థాపన చేసుకుని పనులు కూడా ప్రారంభమైనాయి. ముఖ్యంగా మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే అందరూ అత్యధిక మెజారిటీతో గెలిపించాలి. ప్రతి ఒక్కరు కూడా దాదాపు మన నాగాపూర్ గ్రామంలో పది కుల సంఘాలు ఉంటే దాదాపు ఎనిమిది కుల సంఘాలు అన్నగారు ఇవ్వడం జరిగింది. అది మన నాగాపూర్ చరిత్రలో ఎంతో గొప్ప విషయం. ఇంతవరకు దాదాపు డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్ర కాలంలో మన నాగాపూర్ గ్రామానికి ఏ ఒక్కరు కూడా ఇంతవరకు ఒక్క కుల సంఘ భవనం కూడా మంజూరు చేయలేదు. అదేవిధంగా దాదాపు నలభై లక్షల రూపాయలతోటి మన వరద కాలువ తూము ద్వారా నైంటీ నైన్ సర్వే నెంబర్లో ఫారెస్ట్ కింద పోయింది. అన్నగారిని వెళ్ళి మనం అందరం కలవగానే వెంటనే ఒకటే రోజులో మాట్లాడి అంది మనకు శాశ్వత పరిష్కారం అందించి ప్రతి ఒక్కరికి ఎటువంటి ఇంచు భూమి కూడా పోకుండా మనకు సహాయం చేయడం జరిగింది. అదేవిధంగా మనకు ఏం చేస్తాడు ఏమో అనుకుంటారేమో, ప్రతి ఒక్కరికి చెప్తున్నా, పదవి ఉన్నా లేకపోయినా అన్నగారు ఉన్నారు, కమిట్మెంట్ ఉన్న లీడరు అన్న అన్నగారి అడుగుజాడలో నేను నడుస్తూ మన నాగపూర్ గ్రామానికి నా ప్రాణం ఉన్నంత వరకు మన నాగపూర్ గ్రామానికి ఎంతవరకు వీలైతే అంతవరకు అన్నగారి ద్వారా ఇంకా ఎన్నో మంచి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ గమనించాల్సిన విషయం ఏంటంటే దాదాపు పది సంవత్సరాల కిందట ఎట్లుండే ఇప్పుడు ఎట్లుందో ఒకసారి చూసి ప్రతి ఒక్కరు కూడా కలబొలి మాటలు చెప్తా ఉన్నారు. ఈ పది రోజులు కేవలం ఈ పది రోజులే కనిపిస్తారు, తర్వాత మీ దగ్గరికి ఎవ్వరు కూడా రారు. తప్పకుండా చెప్తున్నా నేను, ముచ్చట మూడోసారి అన్నగారి విజయం ఖరారైంది. తప్పకుండా మీ ఆశీర్వాదంతో తప్పకుండా మన గ్రామం నుంచి మనం ఎంత మెజారిటీ ఇస్తున్నాం అనేది ముఖ్యం. గెలుపు అన్నగారు. ఇప్పుడు మిగతా పార్టీల వాళ్ళు వస్తా ఉన్నారు, ఏదో ఐదు పథకాలు ఆరు పథకాలు అని చెప్తా ఉన్నారు. ఏ ఒక్కరు కూడా మరి ఇంతకు ముందున్న
ఏడున్నాడు రాజేశ్వరన్న గారు
కార్యక్రమాన్ని ఉద్దేశించి మాజీ ఎంపీటీసీ కాబట్టి ఈనాటి
ఉరికొచ్చింది.
ఇప్పుడు ఎవరు కష్టం కత్తుండు, ఈనాటి మన గ్రామానికి ఇచ్చేసినటువంటి మన బాల్కొండ అభివృద్ధి ప్రదాత మరి మన గ్రామాన్ని అభివృద్ధి చేసి ఇంకా మున్ముందు రానున్న ఎలక్షన్లలో మరి మన గ్రామ ప్రజలు మరి ఇంకింత మన గ్రామం తరపున.
వేదిక మీద ఉన్నటువంటి టిఆర్ఎస్ మండల అధ్యక్షులు రేగుంట దేవేందర్ గారికి, అట్లే సర్పంచ్ గారికి, ఎంపీటీసీ గారికి, తోటి ఉద్యమకారుడు రాజేశ్వరన్న గారికి, టిఆర్ఎస్ పార్టీ గ్రామ అధ్యక్షులకు, టిఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులకు, కింద ఉన్నటువంటి టిఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులకు, కార్యకర్తలకు, నాగాపూర్ గ్రామ ప్రజలకు, ఇవాళ బోనాలు ఎత్తుకొని నాతో పాటు ఇక్కడ దాకా నడుచుకుంటూ వచ్చినటువంటి ప్రతి ఒక్క నాగాపూర్ గ్రామానికి చెందినటువంటి నా అక్క చెల్లెళ్లకు, తల్లులకు, వలబట్టినటువంటి నా గంగపుత్ర సోదరులకు, డప్పులు కొట్టినటువంటి నా మాదిగ అన్నలకు అందరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. గ్రామం ఒక నెల క్రితమే వచ్చిన, కానీ ఇవాళ ప్రత్యేకంగా మీ ఆశీర్వాదం కోసం, మీ దీవెనల కోసం ఇవాళ నాగాపూర్ గ్రామానికి వచ్చి మీ ముందు నిలబడ్డా అని చెప్పి మీ అందరికి మనవి చేస్తా ఉన్నా. ఎన్నికలు వచ్చినాయి. ఎన్నికలు వచ్చినప్పుడు అన్ని పార్టీల వాళ్ళు తమ తమ వాదనలు చెప్పుకుంటారు. అయితే ఆ వాదనలు, ఆ మాటలు ఎవరెంత పనిచేసిర్రు నాగాపూర్ గ్రామానికి, ఏదో అయిపోయింది కదా అన్నట్టు ఉండకుండా ఇవాళ మీ ఓటు రేపు రాబోయే రోజుల్లో మనకు పనులు జరిగే విధంగా ఉండటానికి మీ ఓటు అవసరం రావాలి. ఇవాళ వస్తున్నారు, చాలామంది వస్తూ ఉన్నారు, ఓట్లు అడుగుతూ ఉన్నారు. ఇదే నాగాపూర్ గ్రామంలో మూడు వందల దాదాపు ఇండ్లు ఇండ్లు ఉన్న ఊరు ఇది. మన అక్కా చెల్లెళ్ళు మంచినీళ్ళ కోసం రోడ్డు చివరనున్న హ్యాండ్ బోర్ దగ్గరికి పోయి బిందెలు లైన్లో పెట్టుకొని ఒక బిందె నీళ్ళ కోసం నా బిందె మొదలు నీ బిందె మొదలు అని చెప్పి కొట్లాడుకున్న రోజులు ఒకసారి లేవా అని చెప్పి ఒకసారి ఆలోచన చెయ్యండి. నాకంటే మొదలు ఉన్నది అరవై సంవత్సరాల పరిపాలన చేసిండ్రు Congress party, T D P, B J P party.
గంగనీళ్ళు తీసుకొచ్చి పైప్లే తీసుకొచ్చి అవి ఫిల్టర్ చేసి మీ ప్రతి ఇంటిలో ఒక నల్లా పెట్టి, కేసీఆర్ నల్లా పెట్టి ఆ నీళ్లు వస్తున్నాయా లేవా, మీకు ఆ బోర్ దగ్గరికి పోయి లైన్లు కట్టే ఇబ్బందులు తొలగినాయా లేవా, ఒక్కసారి మనసు పెట్టి ఆలోచించాలని చెప్పి మీ అందరిని నేను కోరుతా ఉన్నాను. అరవై సంవత్సరాలుగా పాలించిన వాళ్ళు ఈ పని ఎందుకు చేయలేకపోయారు? కేసీఆర్ వచ్చిన తర్వాతనే ఈ పని అయింది, వాస్తవమా కాదా ఒకసారి ఆలోచన చెయ్యండి. ఈ గ్రామంలో దాదాపు ఈ తొమ్మిదిన్నర సంవత్సరాల కాలంలో యాభై ఐదు అరవై లక్షల రూపాయల సీసీ రోడ్లు, డ్రైనేజీలు వేసుకోవడం జరిగింది. అది వాస్తవం అవునా కాదా? మొన్న కొత్త గ్రామ పంచాయతీ భవనం మంజూరు చేసుకున్నాం ఇరవై లక్షల రూపాయలతోటి. శ్మశాన వాటిక కట్టుకున్నాం. ఇంత మటుకు ఎక్కడేయాలనో చెయ్యని పరిస్థితుల్లో, అర్థం కాని పరిస్థితుల్లో ఉన్న నాగాపూర్ గ్రామంలో పన్నెండు లక్షల రూపాయలతోటి శ్మశాన వాటిక కూడా కట్టుకోవడం జరిగింది. ఎనిమిది లక్షల రూపాయలతోటి మీరు పిఎస్సిఎస్ గోదాం కావాలి, రైతులు గోదాం కావాలంటే గోదాం కూడా కట్టుకోవడం జరిగింది. నలభై లక్షల రూపాయలతోటి వరద కాలువ మీద తూంబెట్టి మనకు నీళ్లు తీసుకోవడం జరుగుతూ ఉన్నది రైతుల కోసం. అట్లనే ఇంతకుముందు చెప్పినట్టు వంద యాభై ఎకరాలు భూమి సమస్య ఉంటే మీకు ఒక్క రూపాయి ఖర్చు కాకుండా ఆ భూమి సమస్యను తీర్చినమా లేదా ఒక్కసారి ఆలోచన చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. రోడ్డు కావచ్చు, మీ నాగాపూర్కి వచ్చే రోడ్డు అది కూడా మంజూరైంది, తొందరగానే పనులు మొదలైతాయి డాంబర్ రోడ్ల విషయంలో. అట్లనే ఈ గ్రామంలో మూడు వందల ఇండ్లున్న గ్రామంకు ఎనిమిది కుల సంఘ భవనాలు మంజూరు చేసుకున్నాం. గోసంగి సంఘంకు మంజూరు చేసుకున్నాం, పద్మశాలి సంఘంకు మంజూరు చేసుకున్నాం, ఎస్సీ మాల సంఘంకు మంజూరు చేసుకున్నాం, గొల్ల యాదవ సంఘం కమ్యూనిటీ హాల్ మంజూరు చేసుకున్నాం, ముదిరా కురుమ యాదవ సంఘం కమ్యూనిటీ హాల్ మంజూరు చేసుకున్నాం, మాదిగ సంఘంకు కమ్యూని కమ్యూనిటీ హాల్ మంజూరు చేసుకున్నాం. వచ్చింది, ఇది కూడా వచ్చింది, లేటెస్ట్ వచ్చింది. అట్లనే అది చిన్న చిన్న సంఘం ఉంది, తక్కువ మంది ఉన్నారు అంటే మళ్ళీ తర్వాత లేటెస్ట్ రేపు నోటిఫికేషన్ ఉన్నదానికి ఇచ్చినాయి, వచ్చింది. అది కూడా మాదిగ సంఘం కూడా వచ్చింది.
సేవాలాల్ తీజ్ భవనం కూడా మంజూరు చేసుకున్నాం. ఇది కాకుండా మల్లన్న స్వామి దేవాలయానికి ప్రహారీ గోడ కూడా మంజూరు చేసుకున్నాం. అంటే దాదాపు నలభై ఐదు లక్షల రూపాయలు ఈ అన్ని కుల సంఘాలకు మంజూరు చేసుకున్నాం. ఇక మంజూరు అయినాయి కదా, వీడి పని ఏమున్నది అనుకుంటున్నారేమో. మరి ఎటువైనా ఈ కుల సంఘాల వాళ్ళు. అందుకే నేను చెప్పిన, ఓటు అనేది ఆలోచించి ఓటు చేయాలి. ఇన్ని కార్యక్రమాలు ఒక మూడు వందల ఇండ్లున్న గ్రామంలో ఇన్ని కార్యక్రమాలు మనం మంజూరు చేసుకున్నాం. ఇదే కాకుండా సంక్షేమ రంగంలో పేదల కోసం ఈ గ్రామంలో మూడు వందల పైచిలకి ఇండ్లుంటే రెండు వందల ఎనభై ఆరు పెన్షన్లు మంజూరు చేసుకొని నాలుగు నాలుగు కోట్ల ఇరవై ఏడు లక్షల రూపాయలు ఇప్పటికి పెన్షన్ల మీద డబ్బులు పంపించండి కేసీఆర్. నాలుగు కోట్ల ఇరవై ఏడు లక్షలు పెన్షన్ల మీద. రైతు బంధు మీద నాలుగు వందల ముప్పై నాలుగు మందికి మూడు కోట్ల ఎనభై తొమ్మిది లక్షల రూపాయలు పంపించినాడు. అంటే రైతు బంధు పెన్షన్ల మీద ఎనిమిది కోట్ల రూపాయలు ఈ నాగాపూర్ గ్రామంలో పంచబడ్డాయి. ఇంకా మిగతా ఈ కళ్యాణ లక్ష్మికి నలభై ఏడు లక్షలు యాభై ఒక్క మందికి. మీరు ప్రైవేటు దవాఖానలో చికిత్స చేసుకొని వేల్పూర్కి వస్తే డబ్బులు ఇప్పిమంటే మీ అప్లికేషన్ తీసుకుపోయి ముఖ్యమంత్రి దగ్గర తీసుకుపోయి ఆడబిడ్డ పెళ్ళైతే ఎవరన్నా ఒక్క రూపాయి ఇచ్చిర్రా ఒక్కసారి గుర్తు చేసుకోరు. ఇవాళ యాభై ఒక్క మంది ఇళ్లల్లో పెళ్లి జరిగితే లక్ష రూపాయలు పంపించినాడు ఈ నాగాపూర్ గ్రామంలో. అట్లనే సీఎంఆర్ఎఫ్ కూడా ఇరవై ఎనిమిది మందికి పదమూడు లక్షల రూపాయలు ఇప్పించినాము. ఇంతకుముందు ఎప్పుడన్నా ఏ ప్రభుత్వం అన్నా ఇచ్చిందా ఒక్కసారి గుర్తు చేసుకోండి. రైతు బీమా ద్వారా రైతు చనిపోతే ఐదుగురు చనిపోతే ఐదు లక్షల రూపాయలు ఇచ్చిన ఐదుగురికి ఐదు లక్షల చొప్పున ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది నాగాపూర్ గ్రామంలో. ఇవాళ ఇన్ని కార్యక్రమాలు జరిగినాయి నాగాపూర్ గ్రామంలో. ఇంకా ఉంటాయి, ఉండయని నేను అనను. రెండు వందల ఎనభై ఆరు మందికి పెన్షన్లు ఇయ్యగా ఇంకో పదిహేనో ఇరవై లక్షల వాళ్ళు ఉండొచ్చు. కొత్తగా బీడీలు చేసే వారికి పెన్షన్లు కావాలన్న డిమాండ్ను కూడా ముఖ్యమంత్రి గారు అంగీకరించి మొన్న వేల్పూర్ మీటింగ్లో చెప్పిండి, ఈ ప్రభుత్వం రాగానే కొత్తగా బీడీలు చేసే వారికి కూడా పెన్షన్ ఇస్తాము అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది అని చెప్పి మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా. ఇట్లా ఇల్లు కట్టుకుంటామంటే ఖాళీ జాగాలు ఉన్నవాళ్ళు కావచ్చు, లేదు రేకుల ఇల్లు ఉన్నవాళ్ళు కావచ్చు, గుడిసెలు కావచ్చు, పాత కూన పెంకిల్లు కూలిపోయేటట్టుంటే కావచ్చు, పంతొమ్మిది మందికి మూడు లక్షల రూపాయల చొప్పున గృహలక్ష్మి కూడా మంజూరు చేయడం జరిగింది, యాభై ఏడు లక్షల రూపాయలు. ఇట్లా ఇవాళ ఇన్ని కార్యక్రమాలు చేసుకున్నాం నాగాపూర్ గ్రామంకు. అక్షరాల పద్నాలుగు కోట్ల రూపాయల పనులు, సంక్షేమ కార్యక్రమాలు ఈ నాగాపూర్ గ్రామంలో చేసుకున్నాం. మొత్తం ఓట్లు నాగాపూర్ గ్రామంలో తొమ్మిది వందల ముప్పై ఓట్లు పోలైతాయి, ఎనిమిది వందల పోలైతాయి. రెండు వందల ఎనభై ఆరు పెన్షన్లు, యాభై ఒకటి కళ్యాణ లక్ష్మి, ఇరవై ఎనిమిది సీఎం సీఎంఆర్ఎఫ్ చెక్కులు అందుకున్న వాళ్ళు, ఐదుగురు రైతు బీమా అందుకున్న వాళ్ళు, నాలుగు వందల ముప్పై నాలుగు మంది రైతు బంధు అందుకున్న వాళ్ళు, గృహలక్ష్మి పంతొమ్మిది మంది, గొర్రెలు ఇరవై తొమ్మిది యూనిట్లు ఇరవై తొమ్మిది మంది. ఇవన్నీ కలిస్తే తొమ్మిది వందల మంది అయినరు. అంటే ఈ గ్రామంలో ఎన్ని ఓట్లు అవుతున్నాయో అన్ని అన్ని ఓట్లంత సమానం తొమ్మిది వందల మందికి డబ్బుల రూపేణా సాయం జరిగింది ముఖ్యమంత్రి కేసీఆర్ తోటి. ఈ రోడ్లు వదిలిపెట్టండి, మీ గ్రామ పంచాయత్ బిల్డింగు, సీసీ రోడ్లు, డాంబర్ రోడ్లు, కుల సంఘాలు ఇవన్నీ వదిలేసినా డైరెక్ట్ తొమ్మిది వందల మందికి డబ్బుల రూపంగా లాభం జరిగింది. అంటే దీని అర్థం నాకు ఎన్నోట్లు రావాలి మరి? న్యాయం ధర్మం బతుకుంటే, న్యాయం ధర్మమే బతుకుంటే ఈ నాగాపూర్ గ్రామంలో పనిచేసిన వానికి అన్నం పెట్టే గుణం ఈ నాగాపూర్ గ్రామానికి ఉంటే తొమ్మిది వందల ఓట్లు నాకే రావాలి. డబ్బులు సహాయం అందిన వాళ్ళదే చెప్తున్నా నేను. ఒక్కసారి ఆలోచన చేయాలి దయచేసి. ఇది ఏదో ఒక్కరోజు కాదు, ప్రతి నెలా వస్తాయి మళ్ళీ వీళ్ళందరికీ, ప్రతి సంవత్సరం రైతు బంధు వస్తుంది వీళ్ళందరికీ. ఇవి కూడా ఎప్పుడు లేనటువంటి కేసీఆర్ పుట్టించినయే మళ్ళా ఉన్న ఉంటే ఏం నిర్ణయం తీసుకోవాలో మీ చేతిలోనే ఉన్నది. అవునా కాదా? నేనేమన్నా తప్పు మాట్లాడినా? ఏమన్నా తప్పు మాట్లాడినా? రాని వాళ్ళు రాలేదని కోపం, వచ్చిన వాళ్ళని నన్ను కాపాడుకోకపోతే ఎట్లా? ఏమోనట ఏదో ఏదో జర నాగాపురం అటు ఇటు కనిపిస్తున్నది అంటున్నారు వాళ్ళు మొన్న. నేనైనా ఎందుకుంటారా పోయి నాగాపురం అటు ఇటు? వాళ్ళు ఆడ మంచి మంచోళ్ళే కదా, మనుషులే కదా ఉన్నది, దైవభక్తి ఉన్న వాళ్ళే ఉంటారు, ధర్మం కాపాడుకునే వాళ్ళు ఉంటారు నాగాపూర్లో కూడా. ఏం తప్పు చేసినామని మనం మనకు ఓటు రావద్దు? ఏం తప్పు చేసినా నేను? ఏ ఒక్కరి దగ్గరన్నా ఒక రూపాయి తిన్నానా? ఈ పనులన్నీ వేయటానికి ఒక్క రూపాయి అన్నా ఎవరి దగ్గరన్నా కానీ తిన్నానా?
కళ్యాణ లక్ష్మి అనేదే లేదు, లక్ష రూపాయల చెక్ అనేది మనమే పుట్టిస్తుంది. రెండు వందల దిక్కు పెన్షన్ని రెండు వేలు చేస్తుంది. సీఎంఆర్ఎఫ్ అనేది దిక్కే లేదు ఎప్పుడు, మనమే చేస్తుంది. రైతుల కోసం చేస్తుంది, పేదోళ్ళ కోసం చేస్తుంది. కాబట్టి నేను మీ అందరికీ వినయ విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ప్రార్థిస్తా ఉన్నా, దయచేసి న్యాయాన్ని బతికించండి, ధర్మాన్ని బతికించండి. మీకు సాయం అందింది అని మీ మనసుకు నచ్చితే దయచేసి నాకు నన్ను ఆశీర్వదించండి, కారు గుర్తుకు ఓటేయండి. ఇకపోతే ఇకపోతే మళ్ళీ మీ దయతో గెలిస్తే కేసీఆర్ ప్రభుత్వం ఏర్పడగానే ఇంకా కొన్ని కొత్తవి చేస్తా అంటున్నాడు, కొన్ని ఉన్న వీటిని పెంచుతా అంటున్నాడు, కొన్ని కొత్తవి చేస్తా అంటున్నాడు. నేను ఇంతకుముందే చెప్పిన ఇంకా ఎక్కువ పనులు లేవు. ఇప్పుడు ఒక రెండు వారు ఒక పదిహేను ఇరవై మందికి బీడీ మన బియ్యం కార్డులు పుట్టించేది ఉన్నది, అది కూడా చేయాలి ఒక పదిహేను ఇరవై మందికి. తర్వాత ఇల్లు కట్టుకునే వారికి అయితే ఈయనే ఇచ్చిన ఇరవై పంతొమ్మిది మందికి ఇచ్చినాం. ఇల్లు కట్టుకుంటామంటే మూడు లక్షల రూపాయలు ప్రొసీడింగ్ ఇచ్చినాం. ఎలక్షన్ కాగానే కట్టుకోవాలి, ఎట్లెట్లా కట్టుకుంటే అట్లట్లా లక్ష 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 మూడు సార్లు ఇస్తారు, గవర్నమెంట్ నుంచి వచ్చేస్తుంది. ఇంకో పది పదిహేను మందికి తక్కువ పడ్డది అనుకుంటే కూడా వాళ్ళకు కూడా ఇద్దాం గృహలక్ష్మి కింద, అదేమి ఇబ్బంది కాదు. ఇక ఇక గివ్వే ఉన్నాయి, మూడే మిగిలి ఉన్నాయి, ఏం పనులు లేదు. ఇప్పుడు మీరు ఓట్లు చూపిస్తేనే పనులు. ఇక వెనక నుంచి చెప్తున్నారు ఇంకా అన్న గా రోడ్డు ఉన్నది, గీ రోడ్డు ఉన్నది, గీ రోడ్డు ఉన్నది అని చెప్తున్నారు. చేస్తా, తప్పక చేస్తా. ఇవన్నీ కూడా నేను చేసినాయే, చేస్తూనే నేను చేసే ముఖం నాది. కాబట్టి దయచేసి మీరు ఈసారి నాగాపూర్ గ్రామంలో ఇప్పటిదాకా జరిగిన దాన్ని గుర్తించి మంచి ఓట్లు చూపించాలని చెప్పి నేను మిమ్మల్ని కోరుతా ఉన్నా. ఇంకా మిగిలిన మూడు చిన్న చిన్నవి చేసి పెడితే అది నా బాధ్యత. పెన్షన్లు కావచ్చు, బియ్యం కార్డులు కావచ్చు, ఇల్లు కట్టుకుందానికి పైసలు ఇప్పించుడు కావచ్చు. అట్లనే వచ్చిన వాళ్ళ కాలు మొక్కి అడుగుతున్నా నేను, రెండు వందల ఎనభై ఆరు మందికి నేను పెన్షన్లు ఇచ్చిన, నాలుగు వందల ముప్పై తొమ్మిది మందికి రైతు బంధు ఇచ్చిన, యాభై తొమ్మిది మందికి కళ్యాణ లక్ష్మి ఇచ్చిన, ఇరవై ఆరు మందికి నేను సీఎంఆర్ఎఫ్ ఇచ్చిన. గీళ్ళనన్నీ గీ తొమ్మిది వందల మందిని నేను కాలు మొక్కి అడుగుతున్నా. ఎవరైతే రాలేదని బాధపడుతున్నారో వాళ్ళకు కూడా ఇప్పించే ప్రయత్నం చేస్తా అని చెప్పి మనవి చేస్తా ఉన్నా. అంటే రానోళ్ళు ఒకళ్ళు ఇద్దరు లొల్లి చేసుడు ఎక్కుంటున్నది, వచ్చిన వాళ్ళు మాత్రం ఓట్లు మాత్రం సరిగ్గా పడతలేవు. మరి ఇది న్యాయమా ధర్మమా ఒక్కసారి ఆలోచన చెయ్యండి అని చెప్పి నేను నాగాపూర్ గ్రామ ప్రజల్ని నేను కోరుతా ఉన్నా. ముఖ్యమంత్రి గారు మళ్ళీ రాగానే ఇంకా కొన్ని కార్యక్రమాలు చేస్తా అంటున్నాడు. ఇవాళ ఎట్లనైతే రైతు చనిపోతే ఐదు లక్షల రూపాయలు రైతు బీమా ఇస్తా ఉన్నాడో ఆ ఇంటికి పోతా ఉన్నాయో, అట్లా మరి భూమి లేని వారి సంగతి ఏంది అన్న ఒక ప్రశ్న వచ్చింది. భూమి లేని కుటుంబంలో కూడా ఒకవేళ ఆ కుటుంబ పెద్ద చనిపోతే ఆ కుటుంబానికి కూడా ఐదు లక్షల రూపాయలు బీమా ఇస్తాము అని చెప్పి ఈ ప్రభుత్వంలో ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నారు. అట్లనే కింద ఏదైతే పరి ఏవైతే చికిత్స చేయించుకుంటామో, ఆపరేషన్లు చేయించుకుంటామో అవన్నిటికీ పదిహేను లక్షల దాకా పెంచుతా ఉన్నాం ఇప్పుడు వచ్చే ప్రభుత్వంలో. అంటే పదిహేను లక్షల రూపాయలు ఖర్చు అయ్యేదాకా కూడా ప్రభుత్వమే ఆరోగ్యశ్రీ కార్డు కింద పనిచేస్తుంది, మనం రూపాయి పైసా పెట్టవక్కర్లేదని చెప్పి మనం చేస్తూ ఉన్నా. అట్లనే ఇప్పుడు కొందరు ఉంటారు, మా ఇంటికి ఏం రాలేదు, మాకేం సాయం అందలేదు అన్న మాట మాట్లాడతారు. అంటే ఆ ఇంటికి పెన్షన్ రాలే, ఒక రైతు బంధు కూడా రాలే అనుకోండి, ఆ ఇంట్లో భూమి లేదు, రైతు బంధు రాదు, పెన్షన్ లేదు అంటే వాళ్ళ ఇంట్లో ముసలోళ్ళు ఉండరు, పెద్ద మనుషులు ఉండరు, బీడీలు చేసేటోళ్ళు ఉండరు. ఆ అమ్మాయి ఏమో కైకిలికి పోతుందో, టైలరింగ్ చేసుకుంటుందో, పొలం పనులు చేసుకుంటుందో, ఏదో చేస్తుంది. సో అటువంటి ఇంట్లో ఎక్కడైతే పెన్షన్ రాలేదో, ఎక్కడైతే రైతు బంధు లేదో, ఏమి రాని ఇంట్లో ఉన్నటువంటి ఆ మహిళకు మూడు వేల రూపాయలు నెల నెల సౌభాగ్య లక్ష్మి పేరు కింద ఇవ్వబడుతుంది అని చెప్పి మనం చేస్తా ఉన్నా. అట్లనే ఇవాళ సిలిండరు పన్నెండు వందల రూపాయలు ఉన్నది. నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చినప్పుడు నాలుగు వందల రూపాయలే ఉండే, అది పెంచుకుంటా పోయినరు. ఇప్పుడు ముఖ్యమంత్రి కేసీఆర్ ఏమంటున్నాడు అంటే, మనం నాలుగు వందల రూపాయలే కట్టుడు, మిగతా ఎన్నో తిడుతున్నారు నన్ను, వచ్చేటో నన్ను సపోర్ట్ కొట్టచ్చు. పదివేల రూపాయల ఎకరం ఇస్తా ఉన్నాం. ఇప్పుడు ప్రభుత్వం రాగానే పన్నెండు వేల రూపాయలు అవుతుంది రైతు బంధు. మళ్ళా ప్రతి సంవత్సరం వెయ్యి పెరుగుకుంటా పోతుంది. రెండో సంవత్సరం పదమూడు వేలు, నాలుగో సంవత్సరం పద్నాలుగు వేలు, రెండో సంవత్సరం పదమూడు వేలు, మూడో సంవత్సరం పద్నాలుగు వేలు, నాలుగో సంవత్సరం పదిహేను వేలు, ఐదో సంవత్సరం పదహారు వేలు రూపాయలు. ఇట్లా రైతు బంధు కూడా పెరుగుతా పోతుంది. చెయ్యబోయేది కూడా చెప్పిన, దయచేసి గ్రామంలో ఉన్నటువంటి అన్ని కుల సంఘాలకు నేను మరొకసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీరు అడిగినంత డబ్బు అన్ని కుల సంఘాలకు ఇచ్చిన నేను మీ బాధ్యతనే ఈ గ్రామం ఏర్పడుతుంది మంచిగానే. ఏ ఊర్లో ఎన్నో మీ గ్రామంలో ఎన్ని ఓట్లు వచ్చినా ఏర్పడతాయి. దయచేసి లబ్ధి పొందిన వారు, కుల సంఘాల వారు మీరే బాధ్యత తీసుకొని మంచి మెజారిటీతో నన్ను గెలిపించాలని, మీరు ఆలోచించి నిర్ణయం తీసుకోవాలని, కారు గుర్తుకు వేయాలని చెప్పి మళ్ళీ ఒకసారి మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ, జై కేసీఆర్.